ఇక నిన్న <clears throat> మొత్తానికి నిన్న అసెంబ్లీలో గతంలో బీఆర్ఎస్ చేసిన అప్పులపైన ఇక మీరు ఎక్కువ అప్పులు చేసిరని కాంగ్ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు, ఇకపోతే అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళను మీరే అప్పులు ఎక్కువ చేసిరని మొత్తానికి వేడి వేడి చర్చలు అయితే కొనసాగినాయి. నిన్న ఒక పెద్ద రగడ కొనసాగింది. అటు హరీష్ రావుకు ఇటు భట్టి విక్రమార్కకు మధ్యలోనైతే ఒక పెద్ద రచ్చన అయితే కొనసాగింది నిన్న అసెంబ్లీలో. ఇక కాంగ్రెస్ వాళ్ళు చేసినటువంటి అప్పులు ఏందయ్యా అంటే, రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత ఇవాళ రాష్ట్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలో వాళ్ళు చేసిన అప్పులు ఇట్లా ఉన్నాయి. ఇక్కడ చూడురిగో, అప్పులే చేయలేదు, మేము అప్పులే చేయలేదు అని చెప్తుర్రు. మరి ఈ అప్పంతా ఎవరు నెత్తి మీద పెడతారా? ఈ అప్పంతా ఎవరు నెత్తి మీద పెడతారు? వాళ్ళు తీసుకున్న అప్పు వచ్చేసి మొత్తానికి ఈ సంవత్సరానికి ఈ సంవత్సరానికి గాను ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల అప్పు చేసిరు వీళ్ళు. వీళ్ళు ఎంత అప్పు చేసిరు ఈ సంవత్సరానికి గాను? మొత్తానికి ఇగో బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో చేసినటువంటి అప్పు వచ్చేసి నాలుగు లక్షల పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు పది సంవత్సర కాలంలో, పదేళ్ల కాలంలో చేసినటువంటి అప్పు వీళ్ళు గింత అయితే, వీళ్ళు వచ్చిన ఒక్క సంవత్సరంలోనే ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు చేసిరు. అంటే దీన్ని బట్టి వీళ్ళు ఐదు సంవత్సరాలు పరిపాలిస్తారు. ఐదు సంవత్సరాలకు వీళ్ళు చేయాల్సినటువంటి అప్పు ఎంతనయ్యా అంటే ఇంత ఆరు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు అప్పు చేయాలి వీళ్ళు ఐదు సంవత్సరాలకు. పది సంవత్సరాలకు కేసీఆర్ చేసిన అప్పు వచ్చేసి నాలుగు లక్షలైతే వీళ్ళు ఐదేళ్లకే ఆరు లక్షల అప్పు చేయాలి. ఇంత ఘోరమైనటువంటి అప్ప నాలుగు లక్షల పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్ల అప్పు కేసీఆర్ పది సంవత్సరాలు అలా చేస్తే వీళ్ళు ఒకే ఒక్క సంవత్సరంలో ఇంత చేసిరు. ఆరు సంవత్సరాలకు గాను ఆరు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు చేయాలి. అంటే రెండు సంవత్సర పది సంవత్సరాలకు వీళ్ళు పరిపాలన చేస్తే ఎన్ని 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 లక్షల కోట్లు చేయాలి? పన్నెండు లక్షల అరవై డెబ్బై రెండు కోట్ల అప్పు చేయాలి వీళ్ళు. పన్నెండు లక్షల డెబ్బై రెండు కోట్ల అప్పు చేయాలి పది సంవత్సరాలు అయితే. ఇట్లా ఉంటుంది వీళ్ళ కథ. ఇకపోతే ఆర్బీఐ లెక్కల ప్రకారం వచ్చేసి పదిహేడవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎఫ్ఆర్బిఎం అప్పులు చేసిరు వీళ్ళెంత? ఎఫ్ఆర్బిఎం నుండి తీసుకున్నటువంటి అప్పు యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు. కార్పొరేషన్లు గ్యారంటీలు, కార్పొరేషన్ గ్యారంటీల కింద కుదవిట్టినట్టుగా కార్పొరేషన్ గ్యారంటీల కింద తీసుకున్నటువంటి అప్పు అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్లు. ఇకపోతే గ్యారె ఎలాంటి గ్యారంటీ లేకుండా ఇక అప్పులు ఇస్తూ ఉంటాయి బ్యాంకులు, ఏదో రాష్ట్రాన్ని కుదవెట్టినట్టుగా పెడతా ఉంటే వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు. పదివేల తొంభై తొమ్మిది కోట్ల అప్పు చేసిరట ఎలాంటి గ్యారంటీ లేకుండా. ప్రతి నెల ప్రభుత్వం కడుతున్నటువంటి వడ్డీ లెక్కలు వచ్చేసి ఇగో ఇంత వడ్డీ లెక్కలు, ప్రతి నెల ప్రభుత్వం కడుతున్న వడ్డీ లెక్కలు. ఇక ఆర్బీఐ నివేదిక ప్రకారం మిత్తి ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది వందల కోట్లు. ఇక కాగ్ నివేదిక ప్రకారం మిత్తి వచ్చేసి ఇరవై ఒక్క వంద కోట్లు. ఇక రేవంత్ సర్కార్ చెబుతున్న లెక్క అరవై ఆరు వేల ఆరు వందల ఆరు వేల ఆరు అరవై ఆరు వేల కోట్లు. రేవంత్ సర్కార్ చెబుతున్నటువంటి లెక్క అరవై ఆరు వేల కోట్లు. ఇక ఇది పరిస్థితి. ఇకపోతే అసెంబ్లీకి ప్రభుత్వం తెలిపినటువంటి లెక్క ఎంతనయ్యా అంటే అసెంబ్లీకి ప్రభుత్వం తెలిపినటువంటి లెక్క వచ్చేసి ఎఫ్ఆర్ బిఎం లోన్లు యాభై రెండు వేల నూట పద్దెనిమిది కోట్లని మొత్తానికి అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రభుత్వం తెలిపినటువంటి లెక్క ఇది. Non F R non F R B M లోన్లు వచ్చేసి అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్లు చూపెట్టింది. ఇక పబ్లిక్ సెక్టార్ల మీద తీసుకున్నటువంటి లోన్లు వచ్చేసి పదివేల తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై కోట్ల రూపాయలు. ఇగో ఇది. ఇక వీళ్ళు చూపెట్టినటువంటి లెక్క ఇగో ఇట్లా ఉన్నది. ప్రభుత్వం ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో తీసుకున్నటువంటి అప్పు ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు కోట్లు. అసెంబ్లీలో అధికారికంగా ప్రకటించింది ప్రభుత్వం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, ఇక పల్లా రాజేశ్వర్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, కేపీ ఇక వివేకానంద గౌడ్, సంజయ్, మర్రి రాజశేఖర్ రెడ్డి అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానంగా ప్రభుత్వం చెప్పిన లెక్క ఇది. ఎఫ్ఆర్బిఎం లోన్లు వచ్చేసి యాభై రెండు వేల పద నూట పద్దెనిమిది కోట్లు కాగా నాన్ ఎఫ్ఆర్బిఎం లోన్లు వచ్చేసి అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒకటి పాయింట్ పద్నాలుగు కోట్లు. ఇక పబ్లిక్ సెక్టార్ల మీద తీసుకున్న లోన్లు పదివేల తొమ్మిది పదివేల తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై కోట్లు. సంవత్సరంలో చేసినటువంటి మొత్తం అప్పు ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు కోట్లుగా అసెంబ్లీకి తెలిపారు. గతేడాది డిసెంబర్ ఏడు నుంచి ఈ ఏడాది నవంబర్ ముప్పై వరకు చేసిన అప్పులు అంటే ఇవని ప్రభుత్వం తెలిపింది. అయితే గతంలో తాము తీసుకున్నటువంటి అప్పు యాభై వేల కోట్లు మాత్రమే ఇక నని చెప్పి అని చెప్పుకుంటూ వచ్చింది ప్రభుత్వం. ఇప్పుడు అసలేం గత అయితే అయితే గతంలో తాము తీసుకున్నటువంటి అప్పు యాభై వేల కోట్లు మాత్రమే అని చెప్పిందట. మొత్తానికి సభ సభ్యులే ప్రశ్నలు లేవనెత్తడంతో అసలు లెక్క బయటపడ్డ బయట పెట్టక తప్పని పరిస్థితి ఏర్పడింది. వేల కోట్ల రూపాయలు తీసుకువచ్చిన పక్క పథకం కూడా సరిగ్గా అమలు ఒక్క పథకం కూడా సరిగా అమలు కాలేని అమలు చేయలేని సర్కారు అంటూ విమర్శలు వెల్లువెత్తాయి. ఇక బకాయి మొత్తానికి బడా కాంట్రాక్టర్లు బడా కాంట్రాక్టర్లకు మొత్తానికి ఖజానా ఖాళీ చేసి ఇవ్వడం తప్ప మరొకటి లేదన్నటువంటి విమర్శలు వెలుగులోకి వచ్చినాయి. ఇగో ఇది రాష్ట్రంలో. ఇక మొత్తానికి రాష్ట్ర అప్పుల రాష్ట్ర అప్పులపై అసెంబ్లీలో వాడి వేడి చర్చ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిలోనే ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లు అప్పు చేసిందని ఆర్బీఐ లెక్కలను హరీష్ రావు అసెంబ్లీలో వెల్లడించారు. ఈ చర్చకైనా తాము సిద్ధమని ప్రకటించారు. అయితే తాము చేసిన అప్పు ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనిమిది పాయింట్ నలభై ఎనభై నాలుగు కోట్లేనని సర్కారు అసెంబ్లీకి తెలిపింది. ఇక మొన్నటి వరకు యాభై వేల కోట్లే అప్పు చేశామని చెప్పుకున్న సర్కార్ ఇప్పుడు అసలు లెక్క బయటపడడంతో తలపట్టుకున్నటువంటి అంశం. మొన్నటిదాకా యాభై వేల కోట్లే అప్పు చేశామని సర్కారు చెప్పిందట, దాచిపెట్టింది లెక్కలన్నీ. యాభై వేల కోట్ల అప్పు అంటే ఏ పోంతి అనుకున్నారో మరి ఏం జరిగిందో కానీ మొత్తం మీద ఒక లక్ష ఇరవై నాలుగు ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు అప్పు చేసిరా. దీన్ని హరీష్ రావు తీసుకొచ్చి అసెంబ్లీలో ప్రవేశపెడితే, అసెంబ్లీలో తేటతెల్లం చేస్తే ఇక వాళ్ళంతా నెత్తి పట్టుకున్నారు, ఆగమైపోయారు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు. ఇగో ఇది పరిస్థితి. ఇలా రాష్ట్రాన్ని కేసీఆర్ పదేళ్లలో అప్పు చేసిండు, అప్పు చేసిండంటే పది సంవత్సరాల్లో కేసీఆర్ నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు చేస్తే వీళ్ళు ఏకంగా సంవత్సరం అంటే వీళ్ళు పాలించే ఐదు సంవత్సరాల్లో ఆరు ఆరు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల అప్పు చేయాలన్నా సంవత్సరం లెక్క వేసుకుంటే, అంటే ఒక సంవత్సరంలోనే లక్ష ఇరవై ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు అప్పు చేసిరు. కేసీఆర్కు వీళ్లకు పొంతన చూడు ఎంత ఉందో.